చంద్రబాబు, లోకేష్ కష్టాన్ని కొందరు దోచుకుంటున్నారని కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షుడు tikka reddy కీలక వ్యాఖ్యలు చేశారు. గెలిచిన ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు టీడీపీ కార్యకర్తల దగ్గర వసూళ్లకు పాల్పడుతున్నారని ఆరోపించారు ఆయన. డీలర్ షాపులు, ఉద్యోగాలు ఇప్పిస్తామని వసూళ్లకు పాల్పడటం దారుణమన్నారు. సొంత కార్యకర్తల నుంచి డబ్బుల వసూళ్లేంటి అని ప్రశ్నించారు ఆయన. అధికారంలోకి వచ్చాక కార్యకర్తలను ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు వేధించడం కరెక్ట్ కాదన్నారు tikka reddy. ఇక్కడ విషయాలను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు.
వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగినది. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనే సంకల్పంతో బడుగు బలహీన వర్గాల కోసం పార్టీని స్థాపించి తదనంతరం సంక్షేమ పథకాలకు పెద్దపీట వేస్తూ అసలు సంక్షేమం అంటే తెలియని విషయాల్లో, తెలియని టైంలో సంక్షేమ పథకాలని చెప్పి కిలో బియ్యం పథకం తీసుకొచ్చారు. ఇకపోతే ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎట్లుందంటే బడుగు బలహీన వర్గాల కోసం పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా మాలాంటి వాళ్ళను, అతి చిన్న స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళను కూడా ఎంపీలుగా లోక్సభ స్థానానికి పంపించి తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనాన్ని చాటుకుందంటే దానికి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ గారి ఆశయాలను ఎంత ముందరకు తీసుకుపోతున్నారో ప్రజలంతా గమనించాలి. కాబట్టి సామాన్యులు కూడా ఏదైనా మనుగడ సాగించాలంటే తెలుగుదేశం పార్టీని సాధ్యమని చెప్పేసి నిరూపించే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి తెలియజేస్తున్నా.